కపిలవస్తుకి దగ్గరలో ఉన్న లుంబిని అనే ప్రాంతంలో జన్మించారు Gowtham buddha. ప్రస్తుతం ఇది నేపాల్లో ఉంది. అతని తండ్రి శుద్ధోధనుడు మరియు తల్లి మహామాయాదేవి. అతని చిన్ననాటి పేరు సిద్ధార్థ గౌతముడు. తండ్రి శుద్ధోధనుడు కుమారుడి జాతకాన్ని జ్యోతిష్యులకు చూపించగా ఎన్నడూ చూడని శుభ సంకేతాలను ఆ జాతకంలో చూసిన జ్యోతిష్యులు ఈ బాలుడు గొప్ప మహానుభావుడై అయితే రాజ్యాన్ని పాలించే గొప్ప చక్రవర్తిగా అవుతాడు, లేదా ప్రపంచాన్ని ముక్తి మార్గం చూపే బుద్ధుడిగా అవుతాడు అని వారు భవిష్యత్తు చెప్పారు. అది విన్న శుద్ధోధనుడు కుమారుడు చక్రవర్తి కావాలని కోరారు. అందుకే కుమారుడికి లౌకిక సమస్యలు, దుఃఖాలు కనిపించనివ్వకుండా మంచి భవనంలో ఉంచి అన్ని సుఖ సదుపాయాలను కల్పించారు. సిద్ధార్థుడు జన్మించిన వారము రోజులలో తల్లి మహామాయాదేవి విచారకరమైన మరణానంతరము తన పినతల్లి అనగా సవతి తల్లి గౌతమి తనను పెంచి పెద్ద చేసింది. అందుకని సిద్ధార్థుడి పేరు సిద్ధార్థ గౌతముడు అని అంటారు. సిద్ధార్థుడు చిన్ననాటి నుండి సౌమ్యుడు. అతని హృదయం దయ మరియు కరుణ కలిగి ఉండేది. ఆటలు ఆడుకునేటప్పుడు తన ప్రత్యర్థి ఓడిపోయి బాధపడినా, అంతేకాక ఇతరులెవ్వరైనా ఏదైనా విషయం మీద బాధపడుతుంటే తను తట్టుకోలేకపోయేవాడు. అయితే అది చూసి తన తండ్రి శుద్ధోధనుడు చాలా చింతించేవారు. ఎందుకనగా కుమారుణ్ణి ఒక చక్రవర్తిగా చూడాలనేదే అతని కోరిక. సిద్ధార్థుడు మనసు ఆధ్యాత్మిక జ్ఞాన ప్రాప్తి వైపే ఉండేది. అందుకనే శుద్ధోధనుడు తన కుమారుడికి వివాహం చెయ్యాలని నిర్ణయించుకుని సిద్ధార్థుడికి కేవలం పదహారేళ్ల వయసులోనే యశోధర అనే అందమైన అమ్మాయికిచ్చి వివాహం చేస్తారు. సకల భోగ భాగ్యాలతో కూడిన వాతావరణంలో ప్రాపంచిక సుఖాలతో నిండిన జీవితాన్ని గడుపుతున్న సిద్ధార్థుడికి యశోదలకు కొన్ని సంవత్సరాలకు ఒక పుత్రుడు జన్మించాడు. అతడికి రాహుల్ అని నామకరణం చేశారు. ప్రపంచంలో జరిగే దయనీయమైన పరిస్థితులను గురించి గాని కష్టాల గురించి గాని తెలియని సిద్ధార్థుడు తండ్రి కోరిన మేరకు కపిలవస్తుకి రాజుగా అవ్వాలని అన్ని ఏర్పాట్లు జరుగుతునే సమయంలో సిద్ధార్థుడి జీవితంలో జరగరాని ఒక చిన్న సంఘటన అతని వ్యక్తిత్వాన్ని పూర్తిగా మార్చేసింది. ఆ ఒక్క సంఘటన ఏంటంటేనండి.